ఏ ఎక్కుతాయి ఒకడంటే రాలుగాయ ఒకడంటే కాసేరి ఈదులంటే ఏసేరి కన్నమంట దొంగ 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 దొంగ.
బర కొడక ఇలా పూట కలిసింది ఇక.
దొంగ దొంగ.
ఓ రాముల తాత, లే లే లే, మనము ఇంటెనక పెట్టిన సీసీ కెమెరాల కోళ్ళ దొంగ కనబడతాండు.
ఆహా, పడ్డాడాను?
ఆ.
పెట్టు పెట్టు, అది పెట్టు. అక్క వీడే వీడేనో వీడేనో.
ఆ,
నాకు ఏ ఏ.
ముసలోళ్ళు లేడు, మాట వినబడుతుంది.
మొత్తు గిటు గిటు మీదికి మీదికి చూడు.
అగ్గో, సీసీ కెమెరా పెట్టిండేది ముసలోడిలా.
కొడికా దొరికినవరా ఎన్నాళ్ళకు. ఆగు ఆగు ఆగు, ఏం చేస్తావు కొడికా?
అబ్బా తాత, తప్పైందే, ఇంకోసారి రానే.
తప్పైందని చెంపలేసుకున్నాడు కాదురా కొడుక. బతికింది బతికింది. చెయ్యి ఈతవమ్మ.
అబ్బా తాత, తప్పైందే.
ఈ వీడియో జనాలందరికీ ఇడిచి పెడతా.
ఓ తాత, ఎవరికి పెట్టకే, దండం పెడతా. అబ్బా తాత.
బతికింది బోసుడికే బతికింది.
ఓ తాత, వదిలిపెట్టి ఏం పోతే ఇక రానేగా.
దోరా కూసాడ కూసో, అత్తనే కూసో, నేను అత్తన, నువ్వు ఆన్య కూసో. ఇక ఇత పట్టుకో, ఇక పోతా నేను.
ఆ. ఇక బా.
తాత అని పిలిస్తే గల్ల నుంచి రాడు. ఇగో ఈడ వచ్చిన దండం పెడతావా?
అబ్బో తాత, దండం పెడుతున్నా.
ఎన్ని రోజులాయరా నా కోళ్ళని తినబట్టి, నా కోళ్ళని తినే నువ్వు ఇంత చెత్త పెంచినవురా.
అబ్బో ఓ తాతో, నీ కోళ్ళని తిన్నది నేనేనే. అబ్బా తాత, అబ్బా ఒక్క నిమిషం ఆగా, నేను చెప్పింది.
ఎన్ని రోజులు దొంగతనం? చెప్పు.
అవి నేను పైసలు కట్టిస్తున్నా, దండం పెడతా తాతో.
అగ్గో ఇవాళ దొరికినావు కాబట్టి తిన్నా. అగో అందుకే నీ మింజని పెట్టినాడా. ఎప్పటి నుంచో అబ్బ కొడుక, ఎన్నిసార్లు కావాలి వన్న నా కళ్ళు కప్పి తప్పించుకొని నా కోళ్ళను దంచుకొని పోయినావు.
దండం పెడితేనే కాలు ముక్తా.
అప్పుడు కాదు, లేవు లేవు సాలే, లేవు లేవు బే లేవు. దండం పెట్టు.
ఓ దండం, తప్పైంది.
తప్పైనాను
అబ్బో.
పీకి నుంచి వీకు, నీ కోసం ప్రతి క్షణం అక్కడ కావాలంటుంది. పోయిడు పో, పో చూసిరు కదా పబ్లిక్, ఇసొంటి లుచ్చగాళ్ళ నుంచి మీ ఇంటిని కాపాడుకోవాలనుకుంటే మీరు కూడా ఇసొంటి సీసీ కెమెరాలను పెట్టించుకోరు. వీటికి కరెంట్ తోటి పని లేదు, ఇవి ఎప్పటికీ సోలార్ తోటే పని చేస్తూ ఉంటాయి. వీటిని మీ ఇంటికాడ కానీ మీ చేనులల్లో చిలకలల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇసొంటి సీసీ కెమెరాలు మీకు కావాలనుకుంటే ఇక్కడ కనపడుతున్న ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోరు. వీళ్ళు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అంతటా కూడా ఇసొంటి కెమెరాలను సరఫరా చేస్తాను. అట్లనే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో అయిన వాళ్ళకు 5% డిస్కౌంట్ కూడా ఇస్తాను. ఇంకో ముచ్చట, మీరు ఈ వీడియో చూసినట్లయితే వాళ్ళకు ఫోన్ చేసి రాముల తాత వీడియో చూసి మాకు కెమెరా కావాలనుకుంటున్నామని నా పేరు చెప్పిర్రు అనుకో, ఇంకో కొంత డిస్కౌంట్ కూడా ఇస్తారు. సరేనా? మంచిది, నమస్తే.